M Chinnaswamy stadium Bengaluru నగరం నడిబొడ్డున శివాజీనగర్లో ఉన్న ఈ అత్యాధునిక స్టేడియం కర్ణాటక క్రికెట్కు ఆయువు పట్టు వంటిది. కర్ణాటక మెన్, కర్ణాటక ఉమెన్ ఫ్రాంచైజీలైన ఆర్సీబీ మెన్, ఆర్సీబీ ఉమెన్ టీములకు హోమ్ గ్రౌండ్. క్రికెట్ ఆటగాళ్లకు, క్రికెట్ అభిమానులకు స్వర్గధామంగా పేరొందిన ఈ స్టేడియానికి చిన్నస్వామి పేరు ఎందుకు పెట్టారు? మాండ్యా నగరానికి చెందిన చిన్నస్వామి వృత్తిరీత్యా న్యాయవాది. పంతొమ్మిది వందల యాభై దశకం నుంచి కర్ణాటకలో క్రికెట్ ఎదుగుదలకు కృషి చేసిన వారిలో m chinnaswamy ముందు వరుసలో ఉంటారు. ఆటల పట్ల తనకున్న ఇంట్రెస్ట్ కర్ణాటకలో క్రికెట్ డెవలప్మెంట్ కు దోహదం చేసింది. ఎస్ఏ శ్రీనివాస్ తో కలిసి ఆయన చేసిన కృషిని అక్కడి అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు. మైసూర్ క్రికెట్ అసోసియేషన్ వ్యవస్థాపక సభ్యుడైన ఆయన నాలుగు దశాబ్దాల పాటు కర్ణాటక స్టేట్ క్రికెట్ అసోసియేషన్ కు సేవలందించారు. కార్యదర్శిగా, అధ్యక్షుడిగా దీని అభివృద్ధికి విశేష కృషి చేశారు. బీసీసీఐ అధ్యక్షుడిగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు పనిచేశారు చిన్నస్వామి. ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్లో భారత్ తరపున పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఎనభై సంవత్సరాలలో ప్రాతినిధ్యం వహించారు. బెంగళూరులో క్రికెట్ స్టేడియం నిర్మాణానికి కృషి చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బైలో కేఎస్సిఏ స్టేడియం పూర్తయింది. చిన్నస్వామి సేవలకు గుర్తుగా ఈ స్టేడియానికి ఆయన పేరు పెట్టారు. ఎంతో మంది క్రికెట్ దిగ్గజాలు వెలుగులోకి రావడానికి chinnaswamy stadium ఒక వేదిక అయింది. తొలిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నవంబర్లో ఇక్కడ నిర్వహించిన ఇండియా వెస్టిండీస్ టెస్ట్ మ్యాచ్లోనే వెస్టిండీస్ బ్యాటింగ్ వీరులు వివియన్ రిచర్డ్స్, గార్డెన్ రిచ్ రంగప్రవేశం చేశారు. టీమిండియా సాధించిన ఎన్నో రికార్డులకు ఇదో వేదిక. రెండు వేల ఏడులో ఇండియా పాకిస్తాన్ టెస్టు మ్యాచ్లో సౌరవ్ గంగూలీ, యువరాజ్ సింగ్ మూడు వందల పరుగులు భాగస్వామ్యంతో రికార్డు నెలకొల్పారు. బీసీసీఐ కూడా రెండు వేలు సంవత్సరంలో ఇక్కడ నేషనల్ క్రికెట్ అకాడమీ ఏర్పాటు చేసింది. ఈ స్టేడియం సిట్టింగ్ కెపాసిటీ ముప్పై రెండు వేలు. దీన్ని డెబ్బై వేలకు విస్తరించాలని కేఎస్సీఏ యోచిస్తోంది. ప్రపంచంలో పూర్తిగా సోలార్ విద్యుత్ ఆధారిత నిర్వహణ ఉన్న తొలి క్రికెట్ స్టేడియం కూడా ఇదే. అంతేకాదు, భారతదేశంలో తొలిసారిగా జరిగిన పంతొమ్మిది వందల తొంభై ఆరు మిస్ వరల్డ్ పోటీలకు కూడా ఈ స్టేడియమే వేదిక అయింది.